అన్నిట్లో గ్రావెల్, క్రషర్లు, ఇసుక దేన్ని చెరబట్టకుండా వదలు, ఆఖరికి బూడిద కూడా వదలలేదు. ఎతగ్గ ఎతగ్గానికి ఏంటా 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 అసలు మామూలుగా ఆయనకి వెళ్తే ఎక్కడంటే బాగా బాధ. నాలుగు నియోజకవర్గాలు నాకు మంచి సంపాదించినాయి, ఈ దిక్కుమాలిన బెజవాడ సిటీ నగరం మాత్రం నాకు ఏమి ఇవ్వట్లేదు అని చెప్పి ఆలోచించి ఆలోచించి మన బోసడికే పట్టాభి గారు మీరు కలిసి మంచి స్కెచ్ గీశారు. చివరికి ఎవరికైనా అంటే మా బడు గొడుగుపేట వెంకటేశ్వర స్వామి బలైపోయాడు, ఆయన ఆస్తి వేసేశారు. మొదటి రోజు అంటే హైకోర్టులో ఒక జడ్జి గారు తీర్పు అమోఘంగా ఇచ్చాడు. ఈ పాపాలు చేయబాకండి రా బాబు, చట్టమే ఎండోమెంట్ చట్టం ఏం చెప్తుంది, హైకోర్టు తీర్పులు ఏం చెప్తున్నాయి, ఏ పరిస్థితిలో దేవుడి ఆస్తుల్ని అద్దెకిచ్చినా అమ్మినా వేలం పాట ద్వారా మాత్రమే అమ్మాలి తప్పితే బై నామినేషన్ ఇవ్వకూడదు అనేది ఎండోమెంట్ చట్టం చెప్తుంది, హైకోర్టు తీర్పులు చెప్తున్నాయి. ఆఖరికి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన కూడా రెండు వేల ఇరవై ఐదులో ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోలో కూడా లాభాపేక్ష లేని, నయా పైసా లాభం రానటువంటి విద్య నేర్పడానికి మాత్రమే నడిపేటువంటి విద్యా సంస్థలకు కానీ, లేదా ప్రజలకి నయా పైసా లాభం లేకుండా ఆస్ప వైద్యం అందించేటువంటి ఆసుపత్రులకు కానీ వీటికి మాత్రం నామినేషన్ మీద ఇవ్వచ్చు అని ఒక జీవో ఇచ్చారు. సరే, రేపు ఏమన్నా కోర్టుకు వేస్తే నిల ఇవ్వచ్చా, నిలబడదా నిలబడలేదా తర్వాత చూసుకుందాం. కనీసం చంద్రబాబు నాయుడు గారి జీవో ప్రకారమైనా ఇది ఇవ్వటానికి అర్హత ఉందా లేదు. జడ్జి గారు అమ్మాయి పోసిన మట్టి కూడా ఎత్తేయమన్నాడు, ఉత్సవాలు ఆపేయమన్నాడు, కానీ పని ఆపలేదు. ఎందుకని ఎందుకని పని ఆపలేదు? హైదరాబాద్లో మనోడు ఒకడున్నాడు, ఆడు తెల్లారేపటికి తీర్పు ఇప్పిస్తాడు అనే కదా. ఆ ధైర్యం కాకపోతే ఏ ధైర్యం చూసుకుని కోర్టును కూడా లెక్క చేయకుండా ఎందుకు ఎందుకు తోలుతారు? ఆట స్థలాలు, పిల్లలు ఆడుకునేటువంటి వస్తువులన్నీ లారీల్లో వచ్చేసి అక్కడ ఉన్నాయి అదే దొడ్లో. అంతకితం ఒక నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఇంకా తో తోలకుండా బెర బరంత చేయకుండా ఆరు అడుగులు కురదలా మిగిలిపోతే ఆ రాత్రి రాత్రి శరవేగంగా ఏదో ఒక ఆడపిల్లకి పెళ్లి, తెల్లారి పెళ్లి ఉంది చెయ్యాలన్న ఆదుర్ద ఆదుర్ద. లేకపోతే దాని పేరేంటండి, మన మొత్తం మునిగిపోయింది కదా ఇది, ఆ ఊర్లు ఆ పేటల పేర్లు, సింగనగర్, రాజేశ్వరపేట, సింగనగరు, బుడమేరు వచ్చేస్తుంది, మనం అర్జెంటుగా ఈ లారీలు పెట్టి ఇసుక పోసేసి మట్టి పోసేసి వీళ్ళందరినీ కాపాడాలి అనేంత ఆదుర్ద. దాన్ని మునిగిపోయేప్పుడు మాత్రం ఆదుర్ద లేదు.